హలో, అందరికీ శుభోదయం. నన్ను వారి గురించి ఇంట్రొడక్షన్ తర్వాత చెప్తాము. సుద్దాల అశోక్ తేజ్ గారు ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా టూరిజం డైరెక్టర్ రమణ ప్రసాద్ గారు ముఖ్యంగా పిలిచినా పోను, నాకు ఫోటోలు వద్దు, నాకు కావాల్సింది సేవ కరెక్ట్గా, దాన్ని మాత్రం సతాయిస్తా, డిజర్వ్డ్కు తగ్గేస్తా. కాబట్టి నేను పని వాళ్ళని గౌరవించేది, నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేది, నేను బీద సాధులకు సేవలు చేసేది.
నరసింహ యాదవ్ గారు ఇప్పుడే విచ్చేశారు. కలెక్టర్ గారు, మా లింగోట్ల రమేష్ గారు, వారి శ్రీమతి, ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని విఐపీలందరూ వారిని కోరుకుంటున్నారు.
తెలుగు భారతీయు సేవల దివ్వెలు వెలిగినవి, ధ్వని మోగినవి. భూమి పుత్రుని గుండె గూటిలో సేవల దివ్వెలు వెలిగినవి. పరో తెలుగు తల్లికే జన్మ అర్పితం. ఒకే జీవితం, ఒకే అభిమతం, జన్మభూమికే జన్మ అంకితం. తెలుగు జనహితం, తెలుగు భూవ్రతం, తెలుగు తల్లికే జన్మ అర్పితం. ఇదే రీచ్ గ్లోబల్ అంబిషన్, ఇదే రీచ్ గ్లోబల్ అంబిషన్. అదే రమేష్ నాథుని డెడికేషన్.
అమ్మాయి కూడా వస్తావా ఫోటో?
సో అభయక్ష
రాలేదా ఇంకా? పోతామనే దానికి ఇది ఉదాహరణ. తనకు ఏదో లోపం పెట్టినా కూడా అది చూసుకోకుండా అంతమంది
రెడీగా ఉండాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. So please put your hands Sindhu తదుపరి తరాలకు అందిస్తున్నారు.
ఉండమ్మా.
సో మరొకసారి ఉషారాణి గారికి.
ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ పదవ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. డాక్టర్ రమేష్ నాథ్ గారు ఎన్నో సేవలు చేసుకుంటూ డాక్టర్గా, ఒక అగ్రికల్చర్గా చూసాం మనం. ఒక మంచి ఒక పాట రూపంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలంతా కూడా మనం అందరం కూడా చూడడం జరిగింది. అంతేకాకుండా నిజంగా కూడా మాకు తెలిసినంత వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన పహల్గాంలో చనిపోతే ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వాళ్ళకి కూడా సంతాపం తెలిపి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ సైక్లోన్ డ్యామేజ్లలో కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో కూడా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకందరికి కూడా తన వంతు సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. సేవా భావం కలిగిన వాడు, మానవతావాది. అదేవిధంగా సేవ సమాజ సేవ కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు పెద్దలందరికీ కూడా ఆయనతో పాటు కృషి చేసి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా పిలిపించి మొమెంటోలు ఇవ్వడం ఆయన డాక్టర్ రమేష్ గారి రమేష్ నాథ్ గారి యొక్క నిబద్ధత అనేసి కూడా తెలియజేసుకుంటూ, మరి రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ రోజు రోజుకు ఇంకా పెద్దదిగా తీసుకుంటూ ఇంకా ఎంతోమందికి సేవలు చేస్తూ వారికి వారి సతీమణి గారికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండి ఇంకా ముందుకెళ్లాలనేసి కూడా కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన రీచ్ గ్లోబల్ ఫౌండేషన్ అధినేతకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ గ్లోబల్ రీచ్ ఫౌండేషన్ తరపున పదవ వార్షికోత్సవం స- సందర్భంగా ఇక్కడ అందరం కలవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన జిల్లాలో ఇన్ని ఎన్జిఓస్ ప్రభుత్వంతో పాటు వాళ్ళు చేయి కలిపి వాళ్ళ మేరకు వాళ్ళు వివిధ రంగాల్లో సహాయం చేయటం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఎందుకంటే చాలా ఎన్జిఓస్ వాళ్ళు జనరలీ గవర్నమెంట్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు అత్యంత దిగువనున్నటువంటి వాళ్ళకి అత్యంత సహాయం కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఆ, వాళ్ళు వాళ్ళ సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా వరకు వాళ్ళని ఈరోజు కలవడానికి నాకు అవకాశం దొరికింది. కేవలం ఎప్పుడు ఫైల్స్లో కానీ మిగతా డిపార్ట్మెంట్ల పరంగానే వాళ్ళు రావటం కానీ వాళ్ళు చేసే తెలుసుకోవడం కానీ ఈరోజు వాళ్ళని ప్రత్యేకంగా కలవడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ముఖ్యంగా డాక్టర్ రమేష్ గారు కూడా ఎంతో అంటే ఉన్- ఆ, మంచి లైఫ్ స్టైల్ని, లగ్జూరియస్ లైఫ్ స్టైల్ లండన్లో ఉంచుకొని అది వదిలేసి తన మాతృభూమికి, ఇక్కడ మరీ ముఖ్యంగా తిరుపతి జిల్లాకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి తన వంతు సహాయం చేయాలని తిరిగి రావడం అనేది నిజంగా జిల్లావాసుల అదృష్టం. ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళ గ్లోబల్ రీచ్ ఫౌండేషన్ ద్వారా ఆయన ఆధ్వర్యంలో, వాళ్ళ మేడం గారి ఆధ్వర్యంలో చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విశేషం. ఈరోజు ఒక అసోసియేషన్కి ఇంతమంది పెద్దలు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ నరసింహ యాదవ్ గారు, భానుప్రకాష్ రెడ్డి గారు, రాస్ నుంచి వెంకటరత్నం గారు, డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా మరీ ముఖ్యంగా మనకి సినీ గేయ రచయిత శ్రీ సుద్దాల అశోక్ తేజ గారు, అదేవిధంగా ఎంతోమంది డాక్టర్సు, డాక్టర్ శ్రీహరి గారు మన A P medical council chairman, many leading doctors in the city, many associations, N G Os అందరూ ఇక్కడ ఈరోజు వచ్చారంటే ఒక ఒకరి పిలుపు మేరకు ఆయన నిజంగా ఎంత గొప్ప వ్యక్తి ఉన్నారో మీ అందరూ అర్థం చేసుకోవాలి. అంటే అందరం కూడా స్వచ్ఛందంగా వచ్చింది, జస్ట్ because చాలా సేవా కార్యక్రమాలు ఆయన ఆధ్వర్యంలో చేశారు కాబట్టి ఆయన మంచితనానికి మనం అందరం కూడా తోడ్పాటునిచ్చి ప్రభుత్వం నుంచి కూడా మా నుంచి ఏం చేయాలంటే అది తీసుకొని ఎన్ని కూడా ముందుకెళ్లాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. పీ ఫోర్ ఫౌండేషన్ అని. ఇది వరకు పీపీపీ మోడ్ అనేవాళ్ళం, ఇప్పుడు P four foundation, smart Andhra P four foundation అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. ప్రజల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి భాగస్వాములుగా చేసి ఒక పీ ఫోర్ ఫౌండేషన్ అనేది స్థాపించడం జరిగింది. దాంట్లో ఏదైతే చిన్న స్థాయి నుంచి పై స్థాయికి ఎదిగిన చాలామంది ఉన్నారు. ఈలో దాంట్లో నేను కూడా ఒక చదువుకొని ఈరోజు పైకి రావడం జరిగింది. అట్లా ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు వాళ్ళకున్నటువంటి కెపాసిటీలో పైకి వచ్చారు. వాళ్ళందరూ టాప్ టెన్ పర్సెంటైల్ వాళ్ళు ఏదైతే అత్యంత బడుగు బలహీన వర్గాలు, బాటమ్ ట్వంటీ పర్సెంట్ నిజమైన పేదరికంలో ఉన్నటువంటి బాటమ్ ట్వంటీ పర్సెంట్లో ఉన్నటువంటి వాళ్ళని చేయూతనివ్వటం, దత్తత తీసుకోవటం, లేదంటే వాళ్ళకు తోచిన సహాయం చేయటం, ఇట్లాగా టాప్ టెన్ పర్సెంట్ వాళ్ళు బాటమ్ ట్వంటీ పర్సెంట్కి సాయం చేయటం అనేది ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టి మీ అందరికీ తెలిసిందే, గత వారం రోజుల్లో, వారం కిందట కూడా అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేస్తో, ప్రజాప్రతినిధులతో, అదేవిధంగా ఎంపీలతో, మినిస్టర్స్తో, జిల్లా యంత్రాంగం మొత్తంతో కూడా మీటింగ్ పెట్టి దాని యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా ఎంతోమంది ఎన్జిఓస్ సహాయ సహకారాలు చాలా అవసరం అనేది కూడా ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను. మనందరికీ విలేజ్ వారీగా, హ్యాబిటేషన్ వారీగా ఎవరు ఆ బాటమ్ ట్వంటీ పర్సెంట్ అనేది క్యాస్ట్ వారీగా, కమ్యూనిటీ వారీగా కూడా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలా పెద్దవాళ్ళు స్టేజ్ మీద ఉన్నారు, దయచేసి మీకు తోచినంత ఒక కుటుంబం కానీ, ఒక రెండు కుటుంబాలు కానీ, కొంతమంది ఇంకా ముందుకొచ్చి ఒక విలేజ్ను కూడా అడాప్ట్ చేసుకునే పరిస్థితి. ఇప్పుడు శ్రీనివాసం ట్రస్ట్ ఉంది, వాళ్ళు సుమారుగా మన జిల్లాలో అరవై విలేజ్లను పైగా టీవీఎస్ తరపున వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా మన జిల్లాకున్న అదృష్టం ఏంటంటే నూట ముప్పై ఒకటి మెగా ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ పక్కన ఉన్నటువంటి విలేజెస్లో ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి కొన్ని కమ్యూనిటీస్కి వాళ్ళు దత్తత తీసుకుంటున్నారు. అంటే చెప్పడమే కాదు, నేను కూడా అందులో బాగుపరచుకోవాలని నేను కూడా ఒక మన నక్కల కాలనీకి సంబంధించి కలెక్టరేట్ పక్కన ఉన్న వాళ్ళు ఒక ఐదు కుటుంబాలని నేను కూడా తీసుకున్నాను. ఎందుకంటే we should lead by example. So I request everyone, ఈ అకేషన్ మంచి అకేషన్ కాబట్టి మీ అందరూ కూడా దాంట్లో సహాయ సహకారాలు చేస్తే, ఎందుకంటే మన జిల్లాలో అటువంటి కుటుంబాలు ఎనభై మూడు వేలు పైచిలుగా ఉన్నాయి. ఇప్పటికి ఒక ఐదు వేల మందిని మనం ట్యాగ్ చేసుకోగలిగాము. మార్గదర్శులకి బంగారు కుటుంబాలని వాటిని పిలుస్తాం, ఈ ఎనభై వేల కుటుంబాలని. సో మీరందరూ కూడా మార్గదర్శులు కావాలని కోరుకుంటూ మరొకసారి డాక్టర్ రమేష్ గారికి, వాళ్ళ ఫౌండేషన్కి, వాళ్ళందరి టీం అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.